ఈ నెల ఇరవై ఏడున జరిగే ఉమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మం జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో బీజేపీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డికి మద్దతుగా బీజేపీ జాతీయ నాయకులు కేరళ ఇన్ఛార్జ్ గోలీ మధుసూదన్ రెడ్డి నల్గొండ పట్టణంలోని పద్దెనిమిది, పంతొమ్మిదవ వార్డులో ఇంటింటి ప్రచారం నిర్వహించి స్వయంగా ఓటర్లను కలిసి మాట్లాడారు. గతంలో పల్లా రాజేశ్వర్ రెడ్డి ఎమ్మెల్సీగా గెలిచి కేవలం తన వ్యక్తిగత లాభాలు, కాలేజీల కోసమే ఎమ్మెల్సీని వాడుకున్నారని మండిపడ్డారు. ఈ ఎన్నికల్లో గుజ్జుల ప్రేమేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిపించాలని కోరారు. ప్రచారంలో సీనియర్ నాయకులు కంచనపల్లి రవికుమార్, పట్టణ ప్రధాన కార్యదర్శి పగిడి మహేష్, కార్యదర్శి మిర్యాల యాదగిరి, శ్రీకాంత్ తదితరులు ఉన్నారు.
ఖమ్మం, వరంగల్ మూడు జిల్లాలకి పట్టభద్రుల అభ్యర్థిగా ఒకటో నెంబర్ ప్రాధాన్యత ఓటు ఇవ్వాల్సింది కోరుతున్నాను.
ఇట్రా సార్. పోటీ చేయడం వల్ల ఖాళీ అయింది. ప్రేమేందర్ రెడ్డి గారిని బలపరిస్తే ఈ యొక్క నియోజకవర్గ ప్రజల గురించి సమస్యలన్నీ కూడా శాసన మండలిలో మాట్లాడటానికి అవకాశం ఉంది. పల్లరాజేశ్వరిని గెలిపిస్తే ఏం చేయలేదు, ఆయన ఎవరు ఎన్నడూ కూడా ప్రజల్లోకి రాలేదు, తిరగలేదు, మొత్తం పేరోల్ చేసి ఇంజనీరింగ్ కాలేజీ చేసుకుని మీకు అందరికీ తెలుసు.
మన ఎమ్మెల్యే సమస్య మనకు తెలియదు.
కాబట్టి దయచేసి ఈసారి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు బలపరిచినటువంటి ప్రేమేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించాలి ఇరవై ఏడో తారీఖు నాడు. ఈ నెల ఇరవై ఏడో తేదీన నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల యొక్క నియోజకవర్గ ఎన్నికల్లో పోలింగ్ జరుగుతుంది, ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ యొక్క ఎన్నికల్లో మొత్తం నియోజకవర్గంలో నాలుగు లక్షల అరవై ఐదు వేల ఓట్లున్నాయి. పట్టభద్రులందరూ కూడా మేధావులు, పట్టభద్రులు, విద్యావంతులు, ఉద్యోగస్తులు అందరూ కూడా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు బలపరిచినటువంటి బీజేపీ సీనియర్ నాయకుడు, బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతూ ఈరోజు ఇంటింటి ప్రచారాన్ని ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్స్ యొక్క ఓటర్లను కలిసే కార్యక్రమంలో ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమంలో ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యాలన్నీ కూడా ఒక విద్యావంతునిగా, ఒక అడ్వకేట్గా, బీజేపీ సీనియర్ నాయకుడిగా, ప్రజా సమస్యలపైన పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి పూర్తిగా కూడా రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను పూర్తిగా కూడా ఎండగడుతూ పట్టభద్రులందరికీ కూడా న్యాయం జరిగే విధంగా వాళ్ళ యొక్క డిమాండ్లన్నీ కూడా ప్రశ్నించే గొంతుకగా శాసన మండలిలో ప్రభుత్వాన్ని నిలదీసేటటువంటి సత్తా, ధైర్యం ఉన్నటువంటి పార్టీ నాయకుడు, బీజేపీ నాయకులు వారిని బలపరచాలని, వారికి ప్రధా ప్రాధ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాం. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళబూర్లు కబుర్లు చెప్పి, మాయమాటలు చెప్పి పూర్తిగా కూడా అమలు కానటువంటి, సాధ్యం కానటువంటి హామీలన్నీ ఇచ్చి ప్రజలను మోసం చేసింది. గత ఐదు సంవ ఐదు మాసాల్లో ప్రజలందరూ కూడా, పేద ప్రజలందరూ కూడా కోటి ఆశలతో ఎదురు చూసినారు. గత ప్రభుత్వం కంటే, గత టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కంటే కూడా ఎక్కువగా మేలు జరుగుతుంది ప్రజలకు, ఎక్కువగా మేలు జరుగుతుంది పేదలకు, రైతులకు, నిరుద్యోగులకు, మహిళలకు అని వాళ్ళు ఊహించుకొని పూర్తిగా కూడా ఆశ పెట్టుకొని కోటి ఆశలతో ఆ ప్రభుత్వాన్ని కంటే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మాకు ఉపయోగం జరుగుతుందని ఆలోచించి కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్రంలో అధికారంలోకి తీసుకొస్తే ఇచ్చినటువంటి హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు. బడ్జెట్తో సంబంధం లేనటువంటి సమస్యలను కూడా పరిష్కారం చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందింది. ప్రజాపాలన పేరుతోటి పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా తరలి తరలించి వారి నుంచి సుమారు ఒక కోటి ఇరవై లక్షల యొక్క ప్రజాపాలనలో దరఖాస్తులు సేకరించినారు. ఈరోజు నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా, సేకరించినటువంటి దరఖాస్తులను ఎక్కడ పడేసారు మీరు? చెత్త దా చెత్తబుట్టలు దాఖలు చేశారు. ప్రజలు ఎంతో విశ్వాసంతో, నమ్మకంతో, ఆశతోటి మీకు అధికారం ఇస్తే ఈ ప్రభుత్వానికి చేతగాని ప్రభుత్వం కనీసం దరఖాస్తులు కూడా పరిశీలించే పరిస్థితి లేదు. భారతీయ జనతా పార్టీ మేము జనవరిలో డిమాండ్ చేసినాం, తీసుకున్నటువంటి దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి కనీసం ఒక నోడల్ ఆఫీసును అపాయింట్ చేసి ప్రజలందరూ కూడా ఏది ఏది కోరుకున్నారు, రేషన్ కార్డ్స్ ఎంతమంది కోరుకున్నారు, పెన్షన్స్ ఎంతమంది కోరుకున్నారు, ఇండ్లకి దరఖాస్తులు పెట్టే వాళ్ళు ఎందరున్నారు, వితంతు పెన్షన్లు ఎందరున్నారు, ఇవన్నీ కూడా సార్ట్అవుట్ చేయడం కోసం ప్రతి మండలానికి ఒక నోడల్ ఆఫీసర్ని అపాయింట్ చేయాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తే ఇంతవరకు కూడా అది చెత్తబుట్టలు దాఖలు చేసినారు. ఎందుకు రేషన్ కార్డ్స్ ఇవ్వలేదు? రేషన్ కార్డ్స్ ఇవ్వడానికి పెద్ద మీకు వచ్చేటటువంటి సమస్య ఏంది? డబ్బుతో సంబంధం లేదు, ఇండ్లు లేవు, పేదలకు పూర్తిగా కూడా నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు, నిరుద్యోగులకు పెన్షన్ పెంచుతా అన్నారు, రైతులు నట్టేట ముంచిండ్రు, పూర్తిగా కూడా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానన్నారు, ముప్పై ఐదు కోట్ల ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయింపు అన్నారు. ఇంతవరకు కూడా జరగలేదు. రైతులకు బోనస్ అన్నారు. ఇవాళ ముఖ్యమంత్రి గారు మాట మార్చి మేము పూర్తిగా కూడా మరి సన్నడ్లకే మేము ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అన్నారు. ఈ రకంగా ప్రభుత్వం అన్ని రకాల ప్రజలను పూర్తిగా తొందరలోనే ఐదు మాసాల కాలంలోనే పూర్తిగా కూడా ప్రజల విశ్వాసం కోల్పోయినటువంటి ప్రభుత్వం, నైతికంగా పూర్తిగా వైఫల్యం చెందినటువంటి ప్రభుత్వం, ఈ ప్రభుత్వాన్ని ప్రజా సమస్యల పైన ప్రశ్నించడానికి, పట్టభద్రుల యొక్క సమస్యలన్నీ కూడా ప్రశ్నించడానికి పూర్తిగా కూడా ఈ యొక్క శాసన మండలిలో బీజేపీ తరఫున ప్రజల పక్షాన పేద ప్రజల యొక్క విషయాలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ప్రభుత్వం యొక్క మెడలు వంచి పూర్తిగా కూడా పరిష్కారం చేసే దిశలో మీ యొక్క అభ్యర్థిని గెలిపించాలని అందరినీ కోరుతా ఉన్నాం.